ప్రకటన గ్రంథము ఇరవై రెండు అధ్యాయము, తొందరగా రాజు, ప్రకటన ఇరవై రెండు అధ్యాయం.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ, ప్రతి వాని పని, జీతం.
వాని వాని క్రియ చొప్పున
యేసు ప్రభు త్వరగా రానై ఉన్నాడు. అడవి గడ్డిని చూపించాడు, తనకిష్టమైన వారిని గురించి మాట్లాడుతున్నాడు. మరి మనకు ఆయన మంచి అలంకరణ ఇవ్వబోతున్నాడు. అయితే ఇప్పుడు చెప్తుంది ఏం తెలుసా? మన క్రియలు. నేను ఎందుకు బైబిల్ చదివిస్తాను తెలుసా మీ అందరితో? మిమ్మల్ని చూసి రేపు వేరే వాళ్ళు చెప్పాలి, మిమ్మల్ని మెచ్చుకోవాలి. బయటికి వెళ్తే ఊరికే ఏదో స్కూల్కి పోతే మేము వస్తే మేము సోకు చేస్తే మేము కాదు. ఈ మధ్య సోకులు ఎక్కువ, బుల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ. బ్యూటీ పార్లర్ కావాలా, ఏమి వచ్చినా లేకపోయినా అన్నీ గిక్కోవల్ల, పూసుకోవల్ల, పెరిగేవి కట్ చేసుకోవల్ల. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందంట. ఆ స్త్రీకి చెప్తున్న మాట ఏం తెలుసు ఇక్కడ ఇప్పుడు యేసు ప్రభు? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చెప్పున ప్రతి వానికి ఆ దేవుని దగ్గర జీతం ఉంది.
నేను సిద్ధపరిచిన జీతం ఉన్నది.
యాక్చువల్గా ఇప్పుడు ఎవరైనా బాగా వాక్యం చెప్తే నూరు రూపాయలు ఇద్దామని నా జోలో పెట్టుకున్నాను. మీరు బాగా చదవలేదు, ఆ పాప బాగా చదివింది, తర్వాత ఈ పాప బాగా జరిగింది. సోనీ, నీ పేరేం పేరు? ఆ మళ్ళీ ఈ పక్క మావాడు జానగాడు. దేవుడు జీతం ఇస్తాడు. మీకు తెలుసా, మా చిన్నప్పుడు క్రిస్మస్ పండగప్పుడు మా అమ్మ పాటలు పాడిపించేది మాకు. కర్జికాయలు చేస్తాం కదా, కర్జికాయలు కళకళాలు చక్లీలు చేసేటప్పుడు మా అమ్మ అందరిని కూర్చోపెట్టి తినలేదు, పాడిపిస్తుండే. ఎవరు పాట బాగా పాడితే వాళ్ళకి పది పైసలు. ఎంత? ఇప్పుడు పది వందలు ఇచ్చినా పాడేకి రాదు వీళ్ళ ముఖాలకి. వాణి వాణి క్రియలు చెప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన నేను సిద్ధపరిచిన పిల్లోనికి జీతం ఎంత? పిల్లోనికి జీతం ఎంత? అబ్రహాము బహుధనికుడైనందున అనుందా? అబ్రహామును దేవుడు ఆశీర్వదించినందున ధనికుడయ్యాడా?
ఏమడిగారు రిబ్కా వాళ్ళు? అయ్యా మీ ఆస్తి వద్దు, అంతస్తు వద్దు, మా పాప రెడీగా ఉంది, మీ అబ్బాయి రెడీగా ఉంటే తీసుకుపోయి పెళ్లి చేసుకోండి అన్నారు, అంతే. ఇప్పుడు అట్లా కాదు, వాడు చెప్తాడు పెళ్ళిళ్ళ పరి అబద్ధికుల పెళ్ళిళ్ళ పేర్లు చాలామంది ఉంటారు. వాడికి అన్ని అలవాట్లు ఉంటాయి, చర్చికి పోయి తప్ప. వాడు బైబిల్ చదువు చర్చికి పోడు. అక్క పిల్లోడు చాలా మంచోడక్క, వారం వారం చర్చికి పోతాడక్క, ఏం అలవాట్లు లేవక్క అంటాడు వాడు. ఆడింటికి పోయినాక ఏం బా చర్చికి పోతావంటే బైబిల్ చేతావా? అప్పుడు అర్థమైపోయి వాడు పెద్ద సినిమా యాక్టర్ అన్నాడు. వాడేమో పెద్ద డైరెక్టర్. వాడు చెప్పి, ఏ నేను చెప్పినా రాను చర్చికి పోతావని. వాడు చర్చికి పోడు, ఒక ప్రార్థన చేయడు. ఈ అబద్ధికుడు మధ్యలో ఈ పెళ్లి చూసే పేరయ్యా అనా వాడికి చాలా జీతం ఉందన్నా, మంచి పని చేస్తాడన్నా, వాడు అట్లే దరిద్రుడు. ఎన్ని సంసారాలు పాడు లేపుతారంటే ఇట్లా అబద్ధాలు చెప్పి నాకు భలే కోపం వస్తాయి. నేను ఉండి కూడా చెప్పేస్తాను, ఇష్టమంటే చేసుకో, లేకుంటలేదు. వెయ్యి అబద్ధాలు చెప్పి ఏం చేయాలంట? అవునా, ఒక సత్యం చెప్పి జీవితాలు నిలబెట్టు. వెయ్యి అబద్ధాలు చెప్పి పాడు చేయొద్దు జీవితాలు. ఒక్క మాట కరెక్ట్ చెప్పు, వాడు ఎట్లా ఆ పాప ఎట్లా, అంతే. వాళ్ళిద్దరికి ఇష్టమైందే కట్టుకొని జీవితం బాగుంటారు, అంతే. అబద్ధాలు ఎందుకు? చర్చిలో భలే పాటలు పాడతారన్నా, ఆరాధ నేను బైబిల్ చదివేకే రాదు, ఇటు మొక్కలకి పాటలు పాడే ఏం పాడతారు పాటలు? అందుకే పాటలు పాడేవాడికి ఒక జీతం ఉంటుంది, వాక్యం చెప్పేవాడికి ఒక జీతం ఉంటుంది. చర్చిలో కసువుడు చెరుకుడు జీతం దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా. వాణి వాణి క్రియల చెప్పున ప్రతి వానికి జీతం ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం ఇచ్చుటకు.
సిద్ధపరిచిన నా యొద్ద ఉన్నది.
తర్వాత నేనే మొదటి వాడును.
నేనే అల్ఫాయు ఒమేగాయు, మొదటి వాడును కడపటి వాడును, ఆదియు అంతమునై ఉన్నాను. జీవవృక్షమునకు
చూడండి, బాగా చేసుకోండి. జీవవృక్షము. యేసు ప్రభు ఎవరు? ఎవరైనా నువ్వు ఆయనలో నువ్వు అంటు కట్టబడ్డావంటే నువ్వు బ్యూటీ పార్లర్ పోవాల్సిన అవసరం లేదు, రుద్దుకోవాల్సిన అవసరం లేదు. నీలో వాక్యం ఉంటే ఆ వాక్యము నీ ముఖమును ఫేర్ అండ్ లవ్లీ కంటే ఫేర్గా ఉంచుతుంది. నేను ఎప్పుడు చెప్తాను కదా, నాకు తెలుసు, నాకు మీ గురించి నాకు తెలియదు. నేను వాక్యం చదవలేదు అనుకో, అప్పుడే నా ముఖము వాడిపోతుంది. నాకు తెలుసు నా నా జీవితంలో. నాలో వాక్యం లేదనుకో నా లోపల కూడా కుంగిపోతాను. అదే వాక్యం ఉందనుకో ఫుట్బాల్ ఆడతాను, కబడ్డీ ఆడతాను. ఎవరితో? దయ్యాలతో. చాలామందికి బలం ఉండదు, వాక్యం ఉండదు.
ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి జీతమిచ్చుటకు. తర్వాత జీవ వృక్షమందు జీవ వృక్షమునకు హక్కు.
హక్కు గలవారై
ఇంకోటి తెలుసా, అందరికి ఉండదు ఇదే హక్కు. చదివే కూడా ఇది హక్కు ఉంటేనే లోపల బాగా దిగబడి ఉంటుంది. కొంతమంది ఊరికి ఏదో చదవాలని చదివిస్తారు అంతే. జీవ వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి, పరలోక పట్టణములోనికి ప్రవేశించే గుమ్మముల గుండా
హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోని తమ వస్త్రములు ఉదుకును ఉదుకుకొని వారు ధన్యులు.
ఏమంట?
తమ వస్త్రములను ఉదుకుకొని వారు ధన్యులు.
ఏ వస్త్రం అది? ఏ వస్త్రం? ఏ వస్త్రమా? రోజు ఉతుక్కున్న పట్ల ఏసన చెప్తున్నప్పుడు అప్పుడు కొంతమంది చర్చికి రాలేదు, ఎందుకమ్మా చర్చికి అంటే, అయ్యా నీళ్ళు రాలేదు బట్టలు ఉతుక్కోలేదంట. నీళ్ళు రాలేదు బట్టలు ఉతుక్కోలేదు అందుకే చర్చికి రాలేదు అబద్ధాలు చెప్తారు కొంతమంది. రోజు నీళ్ళు వస్తారు, అప్పుడు ఎందుకు రారు, అప్పుడు ఎందుకు ఉతుక్కోరు? అప్పుడు సినిమా వచ్చి ఉంటుంది. రోజు కూడా వచ్చేటప్పుడు సినిమా వచ్చి ఆ సినిమా చూసి పండుగ చర్చికి రారు. ఇప్పుడు అబద్ధాలు చెప్పేది. జీవవృక్షమునందు హక్కు గలవారై గుమ్మముల గుండా ప్రవేశించు వారు
హక్కు గలవారై గుమ్మముల గుండా తమ వస్త్రములు ఉదుకు
తమ వస్త్రములను, రక్షణ వస్త్రములను రోజు ఏం చేయాలి మనము? క్లీన్ చేసుకోవాలా. ఊరికే పొద్దున్న లేచి బ్రష్, మధ్యాహ్నం బ్రష్, రాత్రి బ్రష్. కొంతమందికి వద్దు అదే పనే, మూడు పూట్ల మూడు పూట్ల తినేది, మూడు పూట్ల రుద్దుకునేది, మూడు పూట్ల తినేది, మూడు పూట్ల అదే మూడు పూట్ల బైబిల్ చదువుతావా, ప్రార్థన చేస్తావా, పాట పాడి ఆరాధిస్తావా? మూడు పూట్ల దేంతో? వాక్యముతో మనల్ని మనం ఏం చేయాలా? ఉతుక్కోవాలి. నీ వాక్యము చాకలివాడి సబ్బు వంటిది కాదా? ఈ వాక్యం మనల్ని కడుగుతాది, రుద్దుతాది, బాగా క్లీన్ చేస్తుంది. ఈ వాక్యం లేకపోతే లోకవాక్యం ఉంటుంది, ఇంక అప్పుడే సంస్కృతం. అందుకే చూడండి, ఇంకోటి చేసా, కొంతమంది లోకమే. చర్చికి వచ్చిన క్రిస్మస్ పండుగ అప్పుడు చూడండి, అందరూ పిలుచుకొస్తారు స్నేహితుల్ని, ఫ్రెండ్స్ అందరినీ. ఈడ పాటలు పాడి వాక్యం చెప్తుంటే, ఏడుకుంటే చీర భలే ఉంది, ఎంత పడా, ఇదిగో మా పిన్నమ్మలు పెట్టు చూడు పండుగకి. ఈడ ఈడ పాట పాడతారు తెలుసా మళ్ళీ అప్పుడు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శోధనలు ఎదురై, ఆ పాట ఈడ పాడుతుంటే ఆ శోధన ఏం శోధన, ఇక చీర చూస్తావా, ఏడుకుంటే జీన్స్ ప్యాంటు భలే ఉంది, టోన్ జీన్సా చింపుకుంటేవా? అడుక్కొని తినేవాడు బొక్కలు పడిన ప్యాంట్ వేసుకుంటే దరిద్రుడంట, డబ్బులు ఉండేవాడు వేసుకుంటే స్టైల్ అంట. అంటే వీడేమి వాడే, వీడు వాడే, వాడు వీడే.
యేసు క్రీస్తునందు తండ్రి ద్వారా మనకు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు కలగాలంటే మనము జీవవృక్షంలో కట్టబడి ఉండాలి. మనల్ని మనం ఉతుక్కోవాలి.